Matthew chapter twenty eight verse two. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
పరలోకము నుండి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
దేవుని బిడ్డలారా, గత కొన్ని వారాలుగా మనం పునరుత్థాన సంఘటనలో నుంచి ప్రభు యొక్క సందేశాన్ని మనం వింటూ వస్తున్నాం. ఈరోజు కూడా ప్రియ ప్రభువు మనతో స్పష్టంగా తన వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడు. Again God is speaking to us from the passage of resurrection. పునరుత్థాన అనుభవాల్లో నుంచే ప్రియ ప్రభువు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క పునరుత్థానంలో అనేకమైనటువంటి క్యారెక్టర్స్ మనం చూస్తాం, అనేకమైన వ్యక్తులను మనం గమనిస్తాం. స్త్రీలు కనబడతారు, శిష్యులు కనబడతారు, ఆ తర్వాత యాజకులు కనపడతారు, తర్వాత వివిధ రకాలైనటువంటి వ్యక్తుల సమూహాలు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఈ యొక్క యేసు ప్రభు యొక్క పునరుత్థాన సంఘటనలో మనకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా కనబడేటువంటిది అంటే మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి యేసయ్య ఎవరి ద్వారా భూలోకానికి పరిచయం చేయబడ్డాడంటే దేవుని దూత ద్వారా పరిచయం చేయబడ్డాడు. దేవుని దూత, దేవుని దూతల యొక్క పరిచర్య యేసు ప్రభు యొక్క పరిచర్యలో చాలా ప్రాముఖ్యంగా మనం చూస్తాం. దేవదూతల పరిచర్య ఏంటి? ఆ దేవదూతల పరిచర్య, యేసు ప్రభు జన్మకు ముందు మరియ దగ్గరికి దేవుని దూత వస్తాడు. జన్మించిన తర్వాత గొల్లల దగ్గరికి దేవుని దూతలు వస్తారు. యేసు ప్రభు నలభై రోజులు ఉపవాసం ఉండి పరిచర్య ప్రారంభించినటువంటి దినాల్లో యేసు ప్రభు బలహీనుడుగా దేవదూతలు వచ్చినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తుండగా దేవదూతలు వచ్చి యేసు ప్రభును బలపరిచినట్లుగా ఆ దూత యొక్క పరిచర్యను మనం చూస్తాం. ఇప్పుడు యేసు ప్రభు సమాధిని గెలిచాడు. అప్పుడు తిరిగి దేవుని దూత మనం చూస్తాం. ఏం చేస్తున్నాడు చూడండి దేవుని బిడ్డలారా, రెండవ వచనం. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే దూత సమాధి రాయి మీద ఎందుకు కూర్చున్నాడు? ఒకవేళ కూర్చున్నాడే అనుకుందాం, అది బైబిల్ ఎందుకు రాయాలి? ఒకవేళ బైబిల్లో రాస్తే దాని ద్వారా మనకేం సందేశం? దేవుని దూత వచ్చి ఎక్కడ కూర్చున్నాడంట? రాయి మీద కూర్చున్నాడు. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా ఒక రకమైనటువంటి ఆలోచనలోకి నేను వెళ్ళిపోయాను. దేవుని దూత ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి దేవుని దూత వచ్చాడు. పరలోకంలో లేనటువంటి సిట్టింగ్స్, స్టేషన్స్, లేకపోతే పరలోకంలో కూర్చునడానికి రాయి లాంటిది ఏం దొరకలేదా? పరలోకంలో రాళ్ళు లేవు కాబట్టి వచ్చి రాయి మీద కూర్చున్నాడా? పరలోకం నుంచి వచ్చాడు దేవుని దూత. He came from a different world. అది వ్యత్యాసమైనటువంటి వైవిధ్యమైనటువంటి లోకం. బైబిలే చెప్తుంది మనోహరమైన స్థలం అంటది. అంటే ఈ లోకంలో ఎక్కడ కూడా ఇలాంటి పేరు కనపడదండి, మనోహరమైన స్థలం అని. కానీ పరిశుద్ధ గ్రంథంలో పరలోకాన్ని గురించి వ్రాయబడింది, అది మనోహరమైన స్థలము. మనోహరమైన స్థలము అంటే which we cannot explain with our naked eyes. మన యొక్క స్వాభావికమైనటువంటి మాటల ద్వారా వాటిని మనం వివరించలేం. అలాంటి ఒక గొప్ప ప్లేస్లోంచి దేవుని దూత వచ్చాడు. అంత గొప్ప ప్లేస్లో నుంచి వచ్చిన తర్వాత ఆ పరలోకంలో మహిమగల సింహాసనం ఉంది, మహిమగల సింహాసనం ఉంది. లేకపోతే పరలోకంలో కూర్చోడానికి ఎన్ని ప్లేసులు ఉంటాయో, ఎన్ని ప్లేసులు ఉంటాయో. ఎందుకంటే అక్కడ ఫలవృక్షాలు ఉన్నాయి, అక్కడ స్ఫటికమైన నది ఉంది, అన్నీ కూడా భూలోకంలో ఉండే రకంగానే పరలోకంలో కూడా శ్రేష్టమైన కనపడుతుంటాయి. మరి వచ్చిందేమో పరలోకం నుంచి వచ్చి ఎక్కడ కూర్చున్నాడంట? రాయి మీద కూర్చున్నాడంట. దేవుని బిడ్డలారా, అక్కడ మీరు గమనిస్తే రాయి మీద కూర్చున్నాడు అనేటువంటి మాట మీరు అర్థం చేసుకోవడానికి ఒకసారి మీకు స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి ఇమేజ్ను చూడండి. ఆ దూత చూడండి ఎలా కూర్చున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది ఇప్పుడు చైర్లో కూర్చున్నటువంటి మనం మనం ఏ రకం కూర్చుని ఉంటామండి? ఆరాంసే కూర్చుంటాం కదా. అంటే అంత దూరం నుంచి బాగా నడుచుకుంటూ వచ్చామనుకో, అమ్మయ్యా అని కూర్చుంటాం. ఇంకా కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటే కాళ్ళు అలా ఊపుకుంటూ కూర్చుంటాం. ఆడు చూడండి, దేవుని దూత వెయ్యిన్ని ఐదు వందల కేజీల నుంచి రెండు వందల కేజీలు బరువు ఉండేటువంటి ఆ రాయి పైన దేవుని దూత అలా రిలాక్స్ అయిపోయి కూర్చాడు. నా రిలాక్స్ అయిపోయి కూర్చున్నాడు. అదేమంత రిక్లైనర్ చైరా ఏమన్నా రిలాక్స్ అవ్వడానికి? దేవుని దూత ఏంటి ఎక్కడ కూర్చున్నా దూత? భూలోకంలో ఎక్కడ కూర్చోవాల్సింది తెలీదా? ఏ స్థలంలో కూర్చోవడం నీకు చేత కదా? ఏంటి పోయి పోయి రాయి మీద కూర్చున్నావు? అదేం రాయి అది? అదేమైనా అదేమన్నా వజ్రాలు వైడూర్యాలు ఉండేటువంటి రాయా? కాదే, అది సమాధి రాయి. ఆ సమాధి రాయి పైన కూర్చున్నావేంటి? వచ్చిందేమో పరలోకం నుంచి, వచ్చిందేమో దేవుడు ఉండే లోకం నుంచి, మహిమ కలిగినటువంటి లోకం అది. అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. వచ్చి వచ్చి ఆ రాయి మీద కూర్చున్నావేంటి? దేవుని బిడ్డలారా, ఇది ఇంకా ఇంకా సింపుల్గా అర్థం కావడానికి, మన ప్రియులు ఎవరైనా ఎవరైనా చనిపోయినటువంటి వారు సమాధి సమాధులో ఉంటే వాళ్ళ సమాధి దగ్గరికి పోయి కూర్చొని హాయిగా కూర్చొని కాళ్ళ మీద కాలు వేసుకొని ఏం మెయిల్స్ వచ్చినాయి, వాట్సాప్ ఏమొచ్చింది, ఎవరితో ఏం మాట్లాడాలి, ఆరాంసే కూర్చొని అక్కడ ఏమైనా మాట్లాడతామండి? మాట్లాడతామా? అక్కడికి పోయిన తర్వాత చాలా గౌరవంగా ఒక పూలదండ పెట్టేసి ఒక బొక్కే పెట్టి వాళ్ళని గురించి దిగులుగా ఆలోచన చేసుకుని వచ్చేస్తాం. ఈ దూత ఏం దూత అండి? సమాధి రాయి పైన కూర్చున్నాడంట పోయి, సమాధి రాయి పైన. అంటే నాకు అనిపించింది, సమాధి రాయి పైన కూర్చునేటువంటి వాళ్ళు ఎవరు తెలుసా? ఒకసారి నేను మా మధ్యాహ్నాన్న ఎందుకో మా అమ్మ సమాధి దగ్గరికి పోవాలనిపించి మధ్యాహ్నం వెళ్ళిపోయాను. మధ్యాహ్నం వెళ్ళిపోతే సమాధుల తోటకు, అంటే అది కొత్తగా మా అమ్మ చనిపోయినటువంటి దినాలు, నాకు అనిపించింది వెళ్ళిపోవాలి అని నేరుగా సమాధి దగ్గరికి వెళ్ళి కొంతసేపు కూర్చొని వద్దాం, ఎందుకో మనసు బాగలేదు అనుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఆ మధ్యాహ్న సమయంలో కొన్ని సమాధుల పైన కొంతమంది వ్యక్తులు కూర్చున్నారు. నాకు వాళ్ళని చూస్తాననిపించింది, ఏంటి వీళ్ళు బంధువులు అయితే సమాధుల పైన కూర్చోరు కదా, ఎవరో వీళ్ళు అనుకొని వాళ్ళ దగ్గరికి కొంచెం వెళ్ళి చూస్తే వాళ్ళ ముందర ఒక బాటిల్ ఉంది. దాంట్లో మీకు అర్థమైంటుంది ఆ బాటిల్ ఏంటి, వాటర్ బాటిల్ కాదు అది, అది వేరే బాటిల్ పెట్టుకున్నారు. పెట్టుకొని వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో మర్చిపోయి వాళ్ళు తాగుతుంటున్నారు. ఇప్పుడు నాకు అనిపించింది, ఎక్కడ ఉన్నాడు? సమాధి దగ్గర కూర్చొని సమాధి రాయి మీద కూర్చున్నాడేంటి? ఏంటి ఏం చేస్తున్నాడు సమాధి రాయి పైన గురించి అంత రిలాక్స్ అవుతున్నాడేంటి? ఏంటి ఎందుకు దేవుని దూత సమాధి రాయి పైన కూర్చున్నాడు? ఒకవేళ కూర్చున్నాడు అనుకో, ఎందుకు అది బైబిల్లో రాశారు? బైబిల్లో రాశారు అనుకో మన కోసమే కదా. మరి ఎందుకు దేవుని దూత కూర్చున్నాడు? ఆ దూత ఇచ్చేటువంటి సందేశం ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, బైబిల్ను అలా చదివేస్తే మామూలుగా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, కానీ పరిశుద్ధాత్మ నడుపుదల్లో చూస్తే there is going to be a direct, a special, a pointed message for you and for me. నీకు నాకు ఒక ఖచ్చితమైన సూటి అయిన ఆ సందేశం అనేటువంటిది మనం చూడగలం. దేవుని దూత ఎక్కడ కూర్చున్నాడంటే బైబిల్లో రాయబడింది, ఆ సమాధి రాయి పైన కూర్చున్నాడు. సమాధి రాయి పైన, సమాధి పైన కూర్చుండమే చాలా విచిత్రం, విడ్డూరమైతే సమాధి రాయి పొర్లించినటువంటి రాయి మీద దేవుని దూత కూర్చున్నాడంట. నాకు అనిపించింది, దేవుడు దూతకు ఒక చేరేచ్చుగా, దేవుడు ఒక దూతగా వచ్చాడు కదా, ఆ లోకంలో ఒక గొప్ప వార్తను ప్రకటించడానికి వచ్చాడు కదా, మరి ఎందుకు దేవుడు ప్రత్యేకమైనటువంటి ఒక చైర్ను దేవదూతకేయలేదు? రాయి మీద కూర్చుంటే why God is accepting that posture? ఆ రాయి మీద కూర్చుంటే దేవుడు దాన్ని అంగీకరించి, ఆ బైబిల్లో రాయబడింది, ఈ మత్తయి సువార్తికుడు సువార్త రాస్తుంటే ఆ మత్తయి సువార్తలో ఈ మాట రాశాడు, దేవుని దూత రాయి మీద కూర్చున్నాడు, అది కూడా సమాధి రాయి పైన కూర్చున్నాడు. నాకు అనిపించింది, ఏంటి దేవదూత ఎందుకు సమాధి రాయి పైన కూర్చున్నావు? ఒకవేళ నువ్వు సమాధి రాయి పైన కూర్చుంటే నువ్వు ఇచ్చేటువంటి సందేశం ఏంటిది? సందేశం ఏంటిది? దేవుని బిడలారా, ఇప్పుడు సమాధి స్థలం ఏంటి తెలుసా? మరణపు స్థలం.
మరణపు స్థలం. ఈ మరణపు స్థలము దగ్గర దేవుని దూత కూర్చున్నాడు. దేవుని దూత రాయి పొర్లించి ఆ యొక్క సమాధి రాయి పైన దేవుని యొక్క దూత కూర్చున్నాడు. అంటే ఇంతవరకు మానవ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేనటువంటి ఒక దూత కూర్చోవడం అనేటువంటిది మనం గమనిస్తున్నాం. ఎక్కడ? సమాధి దగ్గర కూర్చున్నాడు. సమాధి దగ్గర కూర్చున్నాడు. నాకు అనిపించింది, అప్పుడప్పుడు ఒక స్థలంలో కూర్చొని ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారంటే అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటారు. ఉదాహరణకు క్రికెట్ మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది అనుకో, కామెంటరీ బాక్స్లో కామెంటేటర్స్ కూర్చోంటారు. అక్కడ నుంచి వాళ్ళు కామెంటరీ ఇస్తుంటారు. అక్కడ నుంచి అక్కడ జరిగేటువంటి వాటిని గురించి వివరిస్తూ ఉంటారు. నాకు అనిపించింది, ఈ దూత ఇక్కడ కూర్చున్నాడంటే హీస్ గివింగ్ వన్ అనౌన్స్మెంట్, ఒక ప్రకటన చేస్తున్నాడు. ఏంటి ఆ ప్రకటన తెలుసా? ఏంటి ఆ ప్రకటన తెలుసా? ఈ సమాధి మరణపు స్థలము. ఈ మరణపు స్థలంలో దేవుని కుమారుడు వచ్చినప్పుడు ఒక కార్యం జరిగింది. ఆయన మరణాన్ని జయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి ఏం సందేశం వస్తుంది తెలుసా? మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో చూస్తే చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం యాభై నాలుగు నుంచి యాభై ఆరు వరకు మనం చదువుకుందాం. Book of First Corinthians chapter fifteen verse fifty four.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్తమైనది అమర్తతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? యాభై ఐదవ వచనం, ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణమా నీ విజయం ఎక్కడా? అంటే యేసు ప్రభు యొక్క సమాధి దగ్గర ఏం కనబడుతుంది తెలుసా? దేవుని దూత చెప్తుంటున్నాడు, మరణానికి ఒక విజయం ఉన్నది. ఆ మరణపు విజయాన్ని దేవుడు జయించాడు. ఇంతవరకు మరణమే అల్టిమేట్ అని అనుకుంటూ ఉన్నారు, అల్టిమేట్ అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మరణాన్ని తలదన్నేటువంటి ఒక వ్యక్తి వచ్చాడు, మరణాన్ని జయించినటువంటి వ్యక్తి వచ్చాడు. ఏంటి మరణం అంటే ఏంటి? చాలా సందర్భాల్లో ఒక వ్యక్తిలోంచి ఆత్మ వెళ్ళిపోవడం మరణం అనుకుంటా. కానీ నెక్స్ట్ వర్స్లో ఏమంటున్నాడంటే ఆ మరణం ఏంటి తెలుసా? యాభై ఆరో వచనం, మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రము. మరణమునకున్న ముళ్ళు ఏంటి తెలుసా? మరణానికి ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు వచ్చి కుచ్చుకుందంటే ఆ వ్యక్తి చనిపోతాడు. ఏంటి ఆ ముళ్ళు ఏంటి తెలుసా? పాపం. దేవుని బిడ్డలారా, దేవుని దూత ఆ రాయి మీద కూర్చొని ఇచ్చినటువంటి మొదటి సందేశం ఏంటి తెలుసా? మరణపు ముళ్ళును, అంటే పాపం యొక్క అధికారాన్ని జయించిన ఒకే ఒక వ్యక్తి మానవ చరిత్రలో మనము సేవిస్తున్నటువంటి యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అంటే ఫస్ట్ అనౌన్స్మెంట్ ఏంటి తెలుసా? దేవుని దూత ఆ యొక్క ఆ యొక్క రాయి పైన, సమాధి రాయి పైన కూర్చొని చెప్పేటువంటి మాట, మరణం అనేటువంటిది it's not only a physical but there is a spiritual meaning for that. అది ఏదో భౌతికపరమైనటువంటిదే కాదు, దానికి ఒక ఆత్మీయ కోణం ఉంది. ఆ ఆత్మీయ కోణంలో మరణాన్ని పాపముతో పోల్చారు. అంటే ఆదామును దేవుడు కలగజేసినప్పుడు మరణము దేవుని దరిదాపుల్లో లేదండి, దేవుని దరిదాపుల్లో లేదు. కానీ ఎప్పుడైతే ఆదాము పాపము చేశాడో, ఆదాము జీవితంలోనికి పాపం వచ్చిందో, ఆ పాపము ద్వారా మరణం అనేటువంటిది వచ్చింది, మరణం అనేటువంటిది వచ్చింది. ఆ మరణము అప్పటి నుంచి వేల సంవత్సరాలుగా కోట్ల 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 మందిని జయిస్తూ జయిస్తూ పాపము జయిస్తూ వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి కూడా వచ్చింది. కానీ మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యం. మరణపు ముళ్ళుని విరిచాడు దేవుని బిడ్డలారా. అంటే దూత ఏ ఎందుకోసం అక్కడ కూర్చున్నాడు తెలుసా? He want give an announcement. మానవ ప్రపంచానికి ఒక వార్తను తెలపాలని ఆశపడుతున్నాడు. ఏంటి అంటే మరణము పాపానికి సంబంధించిన దాన్ని దాన్ని రూట్స్తో సహా జయించినటువంటి వాడు, దాని మూలాలతో సహా జయించినటువంటి వాడు మన దేవుడు, మన రక్షకుడైనటువంటి యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట చెప్తాను. దేవుని దేవుని వాక్యంలో వ్రాయబడినటువంటి మాట, మనిషికి రెండు మరణాలు రెండు పుట్టుకలు ఉంటాయండి. జాగ్రత్తగా వినండి. రెండు మరణాలు రెండు పుట్టుకలు ఉంటాయి. అందులో చాయిస్ అనేటువంటిది నీకు ఇవ్వబడుతుంది. ఒకటి, తల్లి గర్భంలోంచి మనం బయటకు వస్తాం, అది సహజమైనటువంటి సహజమైనటువంటి జన్మ. కానీ యేసుప్రభు అంటాడు, యోహాను సువార్త మూడు మూడు చూడాల్సిన పని లేదు, ఒకడు క్రొత్తగా జన్మించాలి, అది రెండవ పుట్టుక. రెండవ పుట్టుక. మరణాలు కూడా రెండు ఉన్నాయండి. ఒకటి, నేను శారీరకంగా నా యొక్క శరీరాన్ని విడిచిపెడితే, నా ఆత్మ విడిచి వెళ్ళిపోతే అది మరణం, అది మరణం, శారీరకమైనటువంటి మరణం. రెండవ మరణం కూడా ఉంది. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం చదువుకుందాం.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రంలో తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది రెండవ మరణము. ఏంటి రెండవ మరణము? జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి ఈ లోకంలో చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది లేదా పరదేశికి వెళుతుంది. ఎప్పుడైతే తీర్పు తీర్చబడుతుందో, తీర్పు తీర్చబడిన తర్వాత ఒక వ్యక్తి యొక్క ఆత్మ యుగ యుగాలు నరకానికి వెళ్తుంది. బైబిల్ చెప్తుంది దాన్ని రెండవ మరణం అన్నారు, రెండవ మరణం అన్నారు. ఇప్పుడు దూత ఎందుకు సమాధి రాయి పైన కూర్చున్నాడు తెలుసా? మొదటి మరణాన్నే కాదు దేవుడు జయించింది, రెండవ మరణం మనిషికి లేకుండా దాన్ని కూడా జయించాడు. మొదటి మరణము సహజ సిద్ధమైనటువంటి వయసును బట్టి, వ్యాధులను బట్టి లోకంలోకి వచ్చేటువంటి మరణము, లోకంలో ప్రతి ఒక్కరు వెళ్ళవలసిన మార్గం అది.
అందుకే దావీదు అంటాడు కదా, లోకులు వెళ్ళవలసిన మార్గంలో నేను వెళుతున్నాను. అంటే లోకంలో క్రైస్తవులైనా, క్రైస్తవేతరులైనా, చిన్నలైనా, పెద్దలైనా, జంతువులైనా, చెట్లైనా అన్నీ కూడా చనిపోవాల్సిందే, అన్నీ కూడా చనిపోవాల్సిందే. ఎందుకు తెలుసా? ఆదాము పాపం చేసినప్పుడు భూమి పైకి మరణం అనేటువంటిది ఏలడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, ఇది సహజ సిద్ధమైన మరణం. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి పాపంలోనే జీవిస్తూ పాపంలోనే తన పాపాలు ఒప్పుకోకుండా చనిపోతాడో అతనికి రెండవ మరణం ఉంటుంది. ఏంటి తెలుసా? యుగ యుగాలు దేవుని నుండి దూరం అయిపోయి ఆ ఆ యొక్క పాతాళ లోకంలోనికి వెళ్ళిపోతాడు. నలభై ఏడవ కీర్తనలో మరణము వారిని ఏలును అని వ్రాయబడింది. చనిపోయిన వారిని మరణం ఏలుతుందంట. ఎంత విచిత్రమైన మాట కదా. చనిపోవడం అంటేనే మరణంను బట్టి చనిపోతారు. మరణము చనిపోయిన వారిని ఏలుతుంది అంటే అర్థం ఏంటి తెలుసా? మరణం అంటే ఒకటే ఒకటి, మరణం అంటే ఎడబాపు. ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి, ఒక ఉద్యోగానికి, వ్యాపారానికి వేరైపోయి ఆ వ్యక్తి చనిపోతాడండి, చనిపోతాడు, వేరు చేయబడ్డం. రెండవ మరణం అంటే ఏంటంటే యుగ యుగాలు దేవుని నుండి వేరైపోవడం, యుగ యుగాలు దేవుని నుండి వేరైపోవడం. వేల కోట్ల సంవత్సరాలు మనకైతే లేదు. నిత్య జీవం అనేటువంటిది ఒకటి ఉంది, నిత్య నరకం అనేటువంటిది ఉంది. నిత్య నరకానికి ఎవరు వెళ్తారో వాళ్ళు రెండవ మరణం గుండా వెళ్ళారు. అందుకే సమాధి కార్యక్రమం దగ్గర ఖచ్చితంగా ఈ స్టేట్మెంట్ నేను ఇస్తూ ఉంటాను. ఏంటంటే, రెండు సార్లు జన్మించిన వ్యక్తి ఒక్కసారి చనిపోతాడు, ఒక్కసారి జన్మించిన వ్యక్తి రెండు సార్లు చనిపోతాడు. అంటే తల్లి గర్భంలో నుండి జన్మించినటువంటి వ్యక్తి తన పాపాలు ఒప్పుకొనకపోతే అతనికి అతనికి క్రొత్త జన్మ అనుభవం లేదు, రెండవ పుట్టుక లేదు. కాబట్టి అతనికి రెండు మరణాలు ఉంటాయి. లోక సంబంధంగా చనిపోతాడు, ఆ తర్వాత రెండవ మరణం. ఇంతవరకు మనం చదువుకున్నాం, ప్రకటన ఇరవై పదమూడు పద్నాలుగులో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ఎందుకు దేవుని దూత ఆ సమాధి రాయి పైన కూర్చున్నాడంటే, he want to give an announcement. ఏంటి అంటే, రెండవ మరణం నుంచి తప్పించడానికి భూలోకంలో ఎవరికి శక్తి లేదండి. పాపము నుంచి విడిపించడానికి భూలోకంలో ఎవరికి శక్తి లేదు. ఒక్క యేసు ప్రభుకు మాత్రమే శక్తి ఉంది. ఎందుకు తెలుసా? ఆయన మరణాన్ని జయించాడు. మరణమునకున్న ముళ్ళు పాపమే, పాపాన్ని కూడా జయించాడు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఎందుకు దేవుని దూత అక్కడ కూర్చొని కూర్చున్నాడు తెలుసా? She or he want to give an announcement. ఒక ఒక సందేశాన్ని ప్రకటించాలని కోరుతున్నాడు. ఏంటంటే, దేవుని నమ్మిన వారికి, యేసు ప్రభు నమ్మిన వారికి రెండవ మరణం లేదు, రెండవ మరణం లేదు. పాపము ద్వారా వచ్చు జీతం మరణము, అయితే క్రీస్తు యేసునందు అది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క వ్యక్తికి ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇస్తుంది. దేవుని దూత అక్కడ కూర్చున్నాడు. ఎందుకు తెలుసా? ఆ దూతకు తెలుసు, ఈ యేసు ప్రభు మాత్రమే రెండవ మరణాన్ని జయించినటువంటి వ్యక్తి. ఈయనను నమ్మిన వారికి నిత్య జీవాన్ని ప్రసాదిస్తాడు. హల్లెలూయా.
ఎందుకంటే మానవ చరిత్రలో ఎక్కడా జరగనన్ని కార్యాలు ఈ పునరుత్థాన దినాన జరిగాయి. అందుకే దేవుని బిడ్డలంగా మనం సంతోషించి ఆనందించి మన దేవుడు మరణాన్ని గెలిచాడు అంటే దాని అర్థం ఏంటంటే, రెండవ మరణము పాపముకున్న అధికారాన్ని దేవుడు తుత్తునియలుగా చేశాడు. ఆయన మాత్రమే పాపముల నుంచి విడిపించడానికి రక్షకుడు అని ఈ యొక్క పునరుత్థాన సంఘటన తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ఆ దూత ఎందుకు అక్కడ కూర్చున్నాడు? ఆ దూత ఎందుకు అక్కడ కూర్చున్నాడు? చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం మత్తయి సువార్త రెండవ వచనం.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చోండి, అప్పుడు మహాభూకంపం కలిగాను. ఏమనుందండి రెండవ వచనంలో? రాయి పొర్లించి. ఇప్పుడు మొదటి వచనం చూడండి, మొదటి వచనం
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
మరియ ఏం చూడ్డానికి వచ్చిందంట? సమాధిని చూడ్డానికి వచ్చింది. కానీ రెండవ వచనంలో ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొర్లించి, అక్కడ ఏముండాలంటే సమాధి రాయి పొర్లించి అని ఉండాల. కానీ అక్కడ రాయబడినటువంటి మాట జాగ్రత్తగా అర్థం చేసుకుందాం, రాయి పొర్లించాడు. యాక్చువల్గా అది సమాధి రాయి, సమాధి రాయి అని అక్కడ చెప్పలేదు. బైబిల్ సింపుల్గా చెప్పింది, రాయి పొర్లించాడు, రాయి పొర్లించాడు. దేవునికి స్తోత్రం. అంటే అంతవరకు మానవ చరిత్రలో ప్రతి సమాధి పైన ఉండేటువంటి రాయికున్న పేరేంటి తెలుసా? సమాధి రాయి, సమాధి రాయి, సమాధుల స్థలం, సమాధుల స్థలం, అంతే. సమాధి రాయి, సమాధుల స్థలం. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు తిరిగి లేచాడో ఆ దేవుని దూత అంటున్నాడు, అరే ఇది సమాధి కాదు, ఇక మీదట ఈ పరిస్థితి మారిపోయింది, ఇది మామూలు ప్లేసు, మనుషులు నేను ఇప్పుడు కూర్చున్నాను, కానీ ఇక ఇక రాబోయేటువంటి దినాల్లో ఆ సమాధిలోనికి వచ్చి మోకాలుని ప్రార్థన చేస్తారు. ఇది సమాధి కాదు, సమాధి యొక్క పరిస్థితిని మార్చివేశాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మానవ చరిత్రలో grave is always called a grave. ఎప్పటికీ సమాధి సమాధి అని పిలువబడుతుంది. కానీ సమాధిని సమాధిని అది అది సమాధి కాకుండా మార్చివేసినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు కడపలో చాలా అపార్ట్మెంట్స్ వచ్చేసాయి కదా, చాలా అపార్ట్మెంట్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక ముప్పై సంవత్సరాల కిందట ఈ అపార్ట్మెంట్స్లు, అంటే అన్నీ అని కాదు కానీ కొన్ని అపార్ట్మెంట్స్ ఎక్కడ ఎక్కడ కట్టబడ్డాయి తెలుసా? సమాధుల స్థలంలో కట్టబడ్డాయి, సమాధులు ఉండే స్థలంలో కట్టబడ్డాయి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సమాధి ఇప్పటికీ ఉంది, అక్కడ వేరొకటి ఏం కన్స్ట్రక్ట్ చేయలేదు. కానీ సమాధి అనేటువంటి మాటకు బదులుగా మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాం. లోపల కూర్చుంటారు, లోపల కూర్చొని దేవుని సన్నిధిని అనుభవిస్తూ పరిశుద్ధాత్మ చేత నింపబడేటువంటి వారు ఎంతోమంది. దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు తెలుసా ఇది సమాధిగా ఉన్నింది? ఎన్ని రోజులు తెలుసా? శుక్రవారం, సాయంత్రం నుంచి ఆదివారం ఉదయం వరకు ఇది సమాధి. ఆదివారం ఉదయం నుంచి ఇది సమాధి కాదు, ఇది సమాధి కాదు. అంటే మానవ చరిత్రలో అతి తక్కువ టైం సమాధిగా ఉన్నటువంటి ఒకే ఒక సమాధి నీవు నేను సేవిస్తున్న యేసు ప్రభు యొక్క సమాధి. హల్లెలూయా, హల్లెలూయా. సమాధి అంటే for ever it is tomb అంతే. For ever it is going to be a sepulchre. Taj Mahal ఒక సమాధి, లేకపోతే ఆయా స్థలాలు, ఆ స్థలం ఈ స్థలం అని పేరు పెడతారు కదా, శక్తి స్థలం ఆ స్థలం, ఏ స్థలాన్ని పేరు పెట్టి అది సమాధి మాత్రమే. అది ఆ ఆ వ్యక్తి ఉండేటువంటి ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన ఏమనాలి, ఆ ఎముకలు ఉండేటువంటి స్థలం అది. కానీ దేవుని బిడ్డలారా, ఒకే ఒక స్థలం భూమి భూమి మీద ఒక్కటే ఒకటి, కేవలం శుక్రవారం సాయంత్రం నుంచి ఆదివారం ఉదయం వరకు సమాధిగా పిలువబడింది. ఆ తర్వాత ఇప్పుడు సమాధి కాదు అది. ఎందుకు తెలుసా? సమాధి అయితే చచ్చిపోయిన వ్యక్తి లోపల ఉండాలి. సమాధి అయితే సమాధి దగ్గరికి వెళ్ళి ఏడవాలి, సమాధి దగ్గరికి వెళ్ళి దండలేయాలి, లేకపోతే భారతీయ సాంప్రదాయం ప్రకారం ఊదుబత్తీలు ఇంకొకటి చేసి ఇంకొకటి చేసి ఏడవాలి. ఇప్పుడు ఆ సమాధి దగ్గరికి పోయి ఎవ్వరు ఏడవరు. ఎందుకు తెలుసా? నీ దేవుడు సజీవుడు కాబట్టి ఆయన సమాధి స్థలాన్ని మార్చివేశాడు అనేటువంటి ఒక ప్రకటన దేవుని దూత చేయడానికి అక్కడ కూర్చున్నాడు. ఎవరు నీ దేవుడు తెలుసా? He can change any situation. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. నా జీవితం ఎలా ఉందో దాన్ని బట్టే రాబోయే లోకాలు మనకుంటాయి. నీ జీవితం ఏ రకంగా ఉందో నీకు తెలుసు. పాపం చేసి దేవుని సిలువకు అప్పగిస్తున్నావా? నీ ఫ్రెండ్ సర్కిల్ను బట్టి, నీ సంపాదనను బట్టి సంథింగ్ నిన్ను ఏదో లోకం వైపు దేవుని నుంచి లాగేస్తుందేమో నీకు తెలుసు. ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు. నీ జీవితంలో నరకానికి వెళ్ళకూడదని ఈరోజు ఈ వాక్యాన్ని వినడానికి ప్రభు నీకు సహాయం చేశాడు. నువ్వు జీవ పునరుత్థానంలో ఉండాలి, ప్రభుతో యుగ యుగాలు ఉండాలి, నరకంలో ఉండకూడదు. అది దేవుడు ఇచ్చినటువంటి సందేశం. ఈరోజు నీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తావా? దేవా, ఇంతవరకు నేను పాపంలో జీవించాను, నిర్లక్ష్యం, నా జీవితాన్ని నీకు ఇవ్వకుండా గడిపేశాను ప్రభా. సంవత్సరాలు దొర్లిపోతున్నాయి, వయసు మీద పడుతుంది. నా జీవితాల్లో నాకంటూ ఒక ధైర్యంగా చెప్పలేకపోతున్నాను దేవుని దగ్గర ఉంటాను అనేటువంటిది. ఈరోజు నా జీవితంలోనికి వస్తావా ప్రభా? నాలోకి రా ప్రభా, నా జీవితాన్ని మార్చు. సమాధి స్థలాన్నే మార్చిన దేవుడు, సమాధులలో నివాసం చేసే వ్యక్తినే మార్చిన దేవుడు నిన్ను మార్చగలడు, నిన్ను క్షమించగలడు. నీ జీవితాన్ని ప్రభుకు అప్పగిస్తావా? నేను ఎవరిని చేతులు ఎత్తమని అడగను, కానీ నీతో దేవుడు మాట్లాడుండగా నీ హృదయంలో ఒక భయం, నీ హృదయంలో ఒక దిగులు, ఒక ఒక భీతి ఏర్పడింటే పరిశుద్ధాత్మ కార్యం అది.
దాని నుంచి తప్పించుకోకు, నిర్లక్ష్యం వహించకు. ఇప్పుడే దేవా నా జీవితంలో నీకు రా ప్రభా అని నీ మనసారా దేవుని దగ్గర ప్రార్థించు. మనసారా దేవుని దగ్గర ప్రార్థించు. ఇప్పుడే ప్రార్థన చేయి. నేను మాట్లాడుతున్నా కానీ యేసు ప్రభా నా పాపాన్ని క్షమించి నా జీవితంలోనికి రా ప్రభా, నా జీవితంలోనికి రా ప్రభా, నన్ను దర్శించు ప్రభా, నీ బలమైన ఆత్మకార్యాలు జరగాలి ప్రభా. దేవా నన్ను మార్చు, నాలో ఉన్న పాప అలవాట్లు తొలగించు, నేను నిర్లక్ష్యంతో జీవిస్తున్నాను, ఆ ఏముందిలే అనే రకంగా నేను నా కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నాను ప్రభా, నా జీవితాన్ని మార్చయ్యా, మార్చు ప్రభా. దేవా నేను తిరిగి నీ ప్రియ బిడ్డగా జీవిస్తానయ్యా, నా జీవితంలో ఇక పాపానికి జోలికి పోకుండా పరిశుద్ధంగా జీవిస్తాను ప్రభా, నాకు సహాయం చేయి. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దామా? నీ వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేయి, దేవుని దగ్గర ప్రార్థన చేయి. If God is breaking your heart, నీ హృదయాన్ని దేవుడు పగలగొట్టి తెలియని వేదన నిన్ను కమ్ముకుంటూ ఉంటే, don't control your feelings. It is the work of the Holy Spirit. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా నువ్వు యుగ యుగాలు ప్రభుతో ఉండడానికి ఆయన సమాధిని గెలిచి లేచాడు. దేవుని ఎదుట సరి చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు ప్రభా, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, రాజాది రాజానికి వందనాలు. ఏ సందేశం నాకు అందించావో నేను అందించాను ప్రభా. దేవా మీ ఆత్మకార్యాలు జరగాలి ప్రభా. ఎవరు పాపం యొక్క అధికారంలోకి వెళ్ళిపోయారో, లోకం యొక్క ఆకర్షణకు లోనైపోయారో, దేవునికి దూరం అయిపోయారో, పాపము, పాప సంబంధాలు, పాప కోరికలు అధికమైపోయి దేవునికి దూరం అయిపోయేటువంటి ఒక లోక సంబంధమైన జీవితంలో ఎవరు జీవిస్తూ ఉండి తను ఇప్పుడు వారు నీ దగ్గర తమ పాపాలు ఒప్పుకుంటూ ఉంటే, యేసయ్యా నువ్వు కార్చిన రక్తం ప్రతి పాపమును కడుగుతుంది కాబట్టి ఎవరు దేవా నా పాపాన్ని క్షమించు, నన్ను దర్శించు, నా జీవితంలో భక్తి జీవితం లేదు ప్రభా, ఆచారప్రదంగా ఏదో క్రైస్తవునిగా కనబడుతున్నాను, దేవుని మందిరానికి వస్తున్నాను, there is no right repentance in me, సరి అయినటువంటి పశ్చాత్తాపం నాలో లేదు అని ఎవరైతే నీ దగ్గర ప్రార్థన చేస్తున్నారో నాయనా, I agree with those prayers God. ఆ ప్రార్థనలతో నేను ఏకీవించి అడుగుతుంటున్నాను ప్రభా. దేవా నీ రక్తము అలాంటి వారిని కడుగునుగాక, నీ రక్తం కడుగునుగాక. ఆ పాప బంధకాలు, పాప అధికారం, పాప సంబంధమైన స్థితిగతులు యేసు నామమందు తెగిపోవునుగాక. దేవుని యొక్క సన్నిధి అలాంటి వారిని దర్శించునుగాక, దర్శించునుగాక. దేవా అవును తండ్రి, జీవితాలను మార్చగలిగిన దేవుడు. ఎవరైతే అనుకుంటున్నారో నా స్థితిగతులు ఇంకేం మారుతాయి, నా కుటుంబ పరిస్థితులు ఏం మారుతాయి, నా యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో పరిస్థితులు, నా ఆరోగ్య పరిస్థితులు ఏం మారుతాయి అనుకుంటున్నారో అలాంటి వారిపైకి నా దేవుని పునరుత్థాన శక్తి దిగివచ్చునుగాక, పునరుత్థాన శక్తి దిగివచ్చునుగాక. గెరాసేనుల దేశంలో ఉన్న వ్యక్తిని స్వస్థ చిత్తునిగా చేసిన మీ శక్తి ఇప్పుడు ప్రతి ఒక్కరిని దర్శించునుగాక, స్థితిగతులు మారిపోవునుగాక.
మారిపోవునుగాక. అధికారాన్ని తలదన్నే సర్వాధికారం కలిగిన దేవా, మాకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ప్రతి ఆయుధం పైకి నీ సర్వాధికారంలోని శక్తి దిగి వచ్చునుగాక. Let every yoke of the devil be broken in the name of Jesus. యేసు నామమందు మా పైన, మా కుటుంబాల పైన, మా యొక్క ఆస్తిపాస్తుల పైన, మా యొక్క జీవితంలో ఉన్నటువంటి ఏ ఏరియా పైన సాతాను అధికారం ఉన్నా ఇప్పుడు సర్వాధికారమైన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను, ఆ సాతాను అధికారము విచ్ఛిన్నమగునుగాక, విచ్ఛిన్నమగునుగాక, విచ్ఛిన్నమగునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.